S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులు అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో అట్టహాసంగా డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు జరిగే రెవెన్యూ సదస్సులో భాగంగా గాలివీడు మండలంలో వెలిగల్లు గ్రామ పంచాయతీలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించబడనని తెలియజేశారు. ఈ సదస్సులో గ్రామంలో పెండింగ్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించాలని గ్రామ సభలు నిర్వహించడం జరుగుతున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో nodal officer Raghuram, M R O Bhagyalatha madam, D T Sridhar Reddy మరియు రెవెన్యూ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది, పోలీస్ శాఖ వారు, దేవాదాయ శాఖ, అటవీ శాఖ సిబ్బంది మరియు గ్రామ నాయకులు మహబూబ్ బాషా, నూరుల్లా, అమీన్, జయరామరెడ్డి, నాగసుబ్బారెడ్డి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Reporting by Ravindra Reddy, Galiveedu.
ఆ, చేస్తా చేస్తా ఏదో మీటింగ్ పెట్టింటే ఉన్నా చేస్తా. నేను బయట ఉండు, చేస్తా చేస్తా. నువ్వు చేయాలనుకుంటే అందరికీ మీటింగ్ జరుగుతుందంటే ఎలా మీ ఆ మీటింగ్ అని మనకు మంచి వచ్చేసి చెప్పేది కదా, మీరు కూర్చొని మాట్లాడుకొని మీరు కూర్చొని తర్వాత మళ్ళీ ఏదైనా ఆలోచన చేసి ముందు అన్నీ మీ చేతిలో ఉండవు, మీరు కూర్చొని మీరు మాట్లాడుకోండి అంటారు. ఆ, దాని పట్ల అదే నువ్వు మళ్ళీ రా ఇటు
ये जिराक्स कराने का जाए सर।
ఫోన్ చేస్తా.
ఈరోజు మనం అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం వెలిగల్లు గ్రామంలో అట్టహాసంగా ప్రారంభమైన రెవెన్యూ సదస్సులో ఉన్నాము. ఇక్కడ రైతులు సంబంధించి భూ సమస్యల పరిష్కారము ఏ విధంగా పరిష్కరించుకోవాలనేది మన గాలివీడు మండల ఎంఆర్ఓ మేడం గారు భాగ్యలత మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. రెవెన్యూ సదస్సులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతుంది మేడం?
ఈ నెల ఆరు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు జరుగుతుంది. అందులో మనకు భూ సమస్యలు ఏదున్నా కానీ మా కొంతమందికి ముటేషన్స్ చేసుకోండారు, వాళ్ళకి ముటేషన్ చేయడం అవుతుంది. అటవీ మన సదస్సులో రెవెన్యూ, అలాగే అటవీ శాఖ, దేవాదాయ, వక్ఫ్ సంబంధించి కూడా వాళ్ళు రీకన్సిడర్ చేసుకుంటారు. ఏదన్నా సమస్య ఉన్నా దాన్ని చేయడం జరుగుతుంది. అలాగే సరిహద్దు సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా భూమికి కొలతలు వేసి చూపించడం కానీ, సర్వే చేయడం కానీ, అలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా వాళ్ళు అర్జీ ఇచ్చినారంటే మనం దానిపైన యాక్ట్ అయ్యి వాళ్ళకు సర్వే చేసి చూపించడం జరుగుతుంది. అట్లానే వారసత్వం పేర్లు కానీ ఇంకేదన్నా వాళ్ళు ముటేషన్స్, భర్త చనిపోతే భార్య పేరుతో లేదా పిల్లల పేరుతో ముటేషన్స్ ఏదన్నా ఉంటే కూడా వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళు ముటేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే అసైన్డ్ భూములు కానీ ఇక్కడ ఏదన్నా కొంతమంది ఆక్రమణ, భూ ఆక్రమణ జరిగినా కానీ ఆ ఆక్రమణలు కూడా ఏదన్నా వాళ్ళు అర్జీ ఇచ్చినారంటే మనము వెళ్ళి ఆక్రమణ తొలగించడం జరుగుతుంది.
మేడం, అర్జీ ఇచ్చిన ఎన్ని రోజులు పరిష్కారం పరిష్కారం
Forty five days forty five అంటే ఎనిమిదో తేదీ వరకు గ్రామ సభలు ఉన్నాయి కాబట్టి ఆ తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్.
అంటే ఇప్పటి నుండి మేడం? ఇప్పుడు వెలిగల్లు గ్రామంలో మేడం పదహారు మందివి సోలార్లో డబ్బులు తీసుకుని కూడా ఆన్లైన్లో అట్లే పేర్లు నమోదైనాయి. కాకపోతే గవర్నమెంట్ నుండి ఏదైనా కానీ వచ్చిన సంక్షేమ పథకాలు వస్తాయి కదా, అవి వాళ్ళు తీసుకుంటున్నారు. మిగతా లబ్ధిదారులు అనేది లబ్ధి చేకూరలేదు మిగతా వాళ్ళు. దానిపైన ఏమంటారు?
ఇప్పుడు మనకు ఆల్రెడీ మనం భూమి వెలుగలకు తీసుకున్నారు, ఆ వాటికి సంబంధించి కొన్ని అయితే మార్చడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్తున్నట్లు ఏదో కొంతమందికి అట్లా ఉన్నాయంటున్నారు కదా, అవి ఉంటే కూడా మేము చూసి వాళ్ళ వెలుగల్లు సోలార్ దానికి కానీ లేదంటే మా మన వెలుగల్లు ప్రాజెక్ట్కి పోయినా కానీ వాళ్ళ పేరుతో మార్చడం.
సరే మేడం, ఇప్పుడు కొన్ని శ్మశానాలకు దారి లేదు మేడం, దాని మీద మీ మీ స్పందన?
శ్మశాన దారిలేని కూడా చూస్తాము. అన్ని సర్వే.